మీరు ఇంతకుముందు అట్రాసిటీ ప్రోన్ ఏరియాలను గుర్తించాలన్నారు కదా, గుర్తించే బాధ్యత ప్రభుత్వానిదా, లేదనంటే ఇప్పుడు ప్రత్యేకంగా ఎస్సీల కోసం అని చెప్పేసి కమిషన్ ఉంది, కార్పొరేషన్ ఇవి ఉన్నాయి కదా, మరి ఇవి చేస్తున్న పని అందులో రాదా?
కమిషన్కి రోల్ లేదు ఇందులో. సరే, కమిషన్ దాని ఫంక్షనాలిటీ, దాని ఎబిలిటీస్ పక్కన పెడదాం కాసేపు. Collector, district collector is the chairman of vigilance and monitoring committee constituted under SC ST prevention of atrocities act.
Okay, అవును, Okay
కానీ చాలామంది కలెక్టర్లకు ఈ విషయం తెలియదు, వాళ్ళు చైర్మన్స్.
ఓకే.
ఎందుకనంటే ఒక చైర్మన్ ఒక 100 కమిటీలకు, ఒక కలెక్టర్ ఒక 100 కమిటీలకు చైర్మన్ ఉంటాడు. అందులో SC ST prevention of atrocities act కింద ఒక విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ ఉంటుంది. ఆ కమిటీకి నేను చైర్మన్, దానికి నెలకోసారి నేను మీటింగ్ పెట్టాలని ఆయనకు తెలియదు, టైం ఉండదు, ఎక్కడ జరగదు. ముఖ్యమంత్రి కూడా state level vigilance and monitoring కమిటీకి చైర్మన్, ఆయన 6 నెలలకు కనీసం 6 నెలలకు ఒకసారి మీటింగ్ పెట్టాలా. రేవంత్ రెడ్డి వచ్చి సంవత్సరంన్నర అయింది, ఒకసారి కూడా మీటింగ్ పెట్టలే. ఎందుకంటే ఆయనకు తెలియదు,
అవును, అదే తెలిసినా వీళ్ళకు అంత అవసరం లేదు వీళ్ళ కోసం చేయడము.
చట్టం ఆయనకు తెలియదు, తెలవకుండా ఉండే అవకాశం లేదు. కాబట్టి పక్కన సెక్రటరీలు, ఐఏఎస్ వీళ్ళంతా ఉంటారు కదా, మంది మార్బలం, వాళ్ళు ఎప్పుడో ఒకసారి చెప్తారు కావచ్చు, ఎందుకంటే బాధ్యత కాబట్టి చెప్తే ఆయన ఇట్లనే అవునా ఓకే చూద్దాంలే అంటాడు, అది పోదు.
100%. అవును, అంతే, నిర్లక్ష్యం.
అది ఏది ఇంపార్టెంట్, ప్రియారిటీస్ ఉంటాయి కదా, ఆ ప్రయారిటీలో లీస్ట్ ప్రియారిటీ SC ST.
ఎస్,
ఎందుకంటే అడిగేవాడు డబ్బులు అంటే మనీ అటాచ్డ్ యాక్టివిటీస్ మాత్రమే ఇన్ పాలిటిక్స్లో మోస్ట్ ఇంట్రెస్టెడ్ యాక్టివిటీ.
అంతే.
Non money attached activities ఎవడు పట్టించుకోడు. ఎస్సీ ఎస్టీలకు సంబంధించి అసలు
ముఖ్యంగా దళితులదైతే అంతే. ఇప్పుడు మీరు తుపాకులు అడగడం ఏదైతే ఉందో, అసలు మీరు చెప్పేంతవరకు చాలామంది కూడా అట్రాసిటీ రూల్స్లో, అంటే 89 వచ్చినటువంటి చట్టంలో కాకుండా 95లో వచ్చినటువంటి రూల్స్లో తుపాకులు తీసుకోవాలనేటువంటి విషయం ఉంది అని ఎవరికి తెలియదు. అయితే ఈ తుపాకులకు సంబంధించినటువంటి అంశం వచ్చింది కాబట్టి అడుగుతున్నాను, చాలాసార్లు చాలామందికి ప్రమాదం ఉంది అని తెలిసినా మరి ఎందుకు ఈ చట్టాలు ఉన్నప్పటికీ కూడా, రూల్స్ ఉన్నప్పటికీ కూడా మరి వాళ్ళ తుపాకులు ఇవ్వట్లేదు? వీళ్ళేమో అప్లై చేద్దామని చెప్పేసి పోతే వీళ్ళకు అప్లై చేయడం ఎట్లనో తెలియదు. అసలు తుపాకుల కోసం అప్లై చేసుకునేటువంటి పరిస్థితులు ఉన్నాయా, లేదంటే వాళ్ళకు తుపాకులు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వాల దగ్గర ఉందా?
తుపాకులు ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం దగ్గర ఉంది. ఎందుకు అనంటే తుపాకీ అనేది ఒక ఆత్మరక్షణకు చిహ్నం, అఫెన్స్ కాదు, వేరేటోన్ని చంపేయడానికి కాదు. అది రాంగ్ నోషన్.
ఓకే ఓకే
మన దేశంలో మైండ్ సెట్ తప్పు. అమెరికాలో ప్రతి కుటుంబం దగ్గర తుపాకీ ఉంటుంది, లైసెన్స్ తుపాకులు విచ్చలవిడిగా ఉంటాయి.
ఎస్.
మిస్యూజ్ జరుగుద్ది.
అవును.
2 సంవత్సరాలకు ఒక ఇన్సిడెంటు, 4 సంవత్సరాలకు ఒక ఇన్సిడెంట్ మిస్యూజ్ అవుతుంది. కానీ American society very proud, very much proud that they are having a armed licence weapon for the protection. వాళ్ళు ఎప్పుడు తుపాకులు 4 సంవత్సరాలకు ఒకసారో 5 సంవత్సరాలకు ఒకసారో స్కూల్ చిల్డ్రన్ 200 మందిని 30 మందిని చంపేస్తున్నారు కాబట్టి ఆర్మ్స్ని బ్యాన్ చేయాలి అని చాలా తక్కువ మంది అడుగుతారు. కానీ ఆ మాస్ కిల్లింగ్స్లో చనిపోయిన వారి కుటుంబాల వాళ్ళకు కూడా తుపాకులు ఉంటాయి, మిస్యూజ్ చేయని తుపాకులు ఉంటాయి. వాళ్ళు ఎప్పుడు కూడా ఆ తుపాకులను ఉపయోగపడే అవసరంలో ఉపయోగిస్తారు, కానీ మిస్యూజ్ చేయరు. ఇలాంటి కార్నేజ్ ఒక మాస్ కిల్లింగ్ జరిగింది కాబట్టి తుపాకులు బ్యాన్ చేయండి అని అడగరు వాళ్ళు. అంటే తుపాకీ మీద ఉన్న మీద ఉండే అభిప్రాయం మన సమాజానికి ఒక ఫాల్స్ నోషన్.
Yes yes.
తుపాకీ అంటే అది ప్రమాదకరమైంది, తుపాకీ అనగానే అదొక ఇదే మన చాలా గొప్పది, లేకుంటే చాలా తుపాకులు ఎప్పుడు కానీ చాలా గొప్ప వాళ్ళ దగ్గర ఉంటాయి, చాలా దుర్మార్గుల దగ్గర ఉంటాయి. కానీ మధ్యస్థంగా ఉండే వాళ్ళకి సెల్ఫ్ డిఫెన్స్ కోసం తుపాకులు అడిగే వాళ్ళు తక్కువ. ఒకటి షో చేసేవాడు ఉంటాడు, ఒకడు నేరాలు చేసేవాడు ఉంటాడు. లేదా ఈరోజు వ్యాపారవేత్తలు అందరి దగ్గర తుపాకులు ఉన్నాయి, లైసెన్స్ తుపాకులు. వాళ్ళు అవసరమైనప్పుడు ఎక్కడో ఒకచోట యూజ్ చేస్తారు, లేకుంటే యూజ్ చేయరు. అందరి దగ్గర తుపాకులు ఉంటాయి. ఈరోజు రియల్ ఎస్టేట్ చేస్తున్న ప్రతి రియల్ ఎస్టేట్ ఏజెంట్ దగ్గర తుపాకులు ఉన్నాయి, లైసెన్స్ తుపాకులు ప్రభుత్వం ఇస్తుంది వాళ్ళకు. అయితే తుపాకీని ఎలా చూడాలి అని అంటే, నేను బై ఫిలాసఫికల్లీ కేజీ సత్యమూర్తి గారు ఒక సందర్భంలో ఏం చెప్పారంటే, I support violence as a tactics, not as a principle.
Okay.
హింసని ఒక ఎత్తుగడగా నేను అంగీకరిస్తాను కానీ ఒక సిద్ధాంతంగా అంగీకరించను.
అవును
ఇది సత్యమూర్తి గారు చెప్పాడు. అంటే ఎత్తుగడకి సిద్ధాంతానికి తేడా ఉంది.
అవును
నువ్వు సిద్ధాంతమే హింసగా యాక్సెప్ట్ చేస్తే సంపుడే నీ కార్యక్రమం ఉంటుంది.
అవును.
కాదు, ఒక ఎత్తుగడగా మాత్రమే నువ్వు తుపాకీని హింసని అంగీకరిస్తే నీ అవసర నిమిత్తమే నువ్వు వైలెన్స్ను వాడతావు, నీ అవసర నిమిత్తమే నువ్వు హింసని చేయాల్సి వస్తుంది. కానీ హింసనే జీవనాధారంగా బతికే పరిస్థితి అవసరం లేదు. ఈ సత్యమూర్తి గారికి ఎక్కడి నుంచి వచ్చింది ఇది అని అంటే, ఫిలాసఫికల్లీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ బౌద్ధాన్ని స్వీకరించినప్పటికీ అవసరమైనప్పుడు హింసను ఉపయోగించాల్సిన అవసరం ఉంటుందని చెప్పి నేను. సంత్ తుకారాం చెప్పిన అహింస, బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన అహింస ఏంటంటే చెడును తుదముట్టించేందుకు హింసని ఉపయోగించవచ్చు. అంటే హింసని మైండ్లెస్ మార్చి కాదు హింస, నీ సెల్ఫ్ డిఫెన్స్.
ఓకే.
ఆ సెల్ఫ్ డిఫెన్స్ కోసమే ఈ ఆయుధాలు అనేది అవసరం. అందుకని ఆయుధాలను ఎట్లా చూడాలి, ఎట్లా చూడాలి అని అంటే ఒక రౌడీ తుపాకీ పట్టుకొని కూరగాయల మార్కెట్లో సినిమాల్లో చూపిస్తే ఇట్లా తుపాకీ పట్టుకొని అందరినీ ఏది వసూలు చేసుకొని పోతాడు ఒకడు.
హ్మ్.
లేదా కొత్తగా వచ్చిన ఎస్ఐని చూపిస్తారు, ఇట్లా తుపాకీ పట్టి ఆయన రోడ్డు మీద ఇట్లా దింపుతుంటాడు. అంటే తుపాకీని ఎట్లా చూపిస్తారు మన సమాజంలో అని అంటే ఒక రౌడీ దగ్గర చూపిస్తారు, ఒక పోలీస్ దగ్గర చూపిస్తారు.
హ్మ్.
కానీ తుపాకీని సద్వినియోగం చేసుకునే పద్ధతి ఎలాంటిది, దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి వ్యక్తిగత రక్షణ కోసం అనేది ఏ సినిమా చూపెట్టదు.
అవును.
ఏ కథ, ఎవడు కథ రాయడు, ఎవడు నవల రాయడు, ఎవడు దాని మీద నాటకం చేయడు. ఈ తుపాకీని రాంగ్ పోర్ట్రేయల్ చేస్తారు మన సమాజంలో.
హ్మ్.
అంటే తుపాకులను ఎట్లా చూడాలి, ఎట్లా అర్థం చేసుకోవాలి, ఎందుకోసం ఉపయోగించుకోవాలి అనే దాని మీద అసలు కంప్లీట్గా రాంగ్ నోషన్స్ మన కథల్లో దాంట్లో కూడా కుట్ర దాగి ఉంది.
హ్మ్. అంటే అందులో కూడా కుట్ర దాగి ఉందనుకోవచ్చా? ఆ!
అందుకే ఈరోజు తుపాకుల మీద ఉన్నటువంటి రాంగ్ నోషన్స్ వల్లనే దళితుల దగ్గరికి తుపాకులు వస్తే, ఇప్పుడు నేను ఆన్లైన్ పిటిషన్ పెట్టిన తర్వాత దాని కింద కొన్ని కామెంట్స్ వస్తాయి, చాలామంది సపోర్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
ఆ కామెంట్స్ కాకుండా ఒక ఆమె నాకేం, ఒక ఇద్దరు రెస్పాన్స్ ఏం రాసిందంటే, ఒక ఆయన ఏం రాసిందంటే, దళితులు అసలే అరాచకులు, వాళ్ళ చేతికి తుపాకులు ఇస్తే ఇంకెట్లుండదు, వాళ్ళు తుపాకులు వాళ్ళ చేతికి వస్తే వాళ్ళని వాళ్ళే కాల్చుకొని చచ్చిపోతారని వాళ్ళు రాస్తారు.
హ్మ్. <laughs> ఆ! హ్మ్.
ఇంకొక ఆమె ఏం రాస్తుందని అంటే, వీళ్ళంతా దళిత అంటే ప్రోగ్రెసివ్స్ యాక్టివిస్టులు, హక్కుల ఉద్యమ నాయకులే నాకు తెలియదు.
ఓకే. హ్మ్.
ఇంకొక ఆమె ఏమంటుందనంటే, తుపాకులు ఎస్సీలకు ఇచ్చినట్టయితే అగ్రకులాల కోపం వస్తుంది.
హ్మ్.
అసలు ఇప్పటికే అగ్రకులాలకి దళితులకి కోపాలు ఉన్నాయి, ఇంకా తుపాకులు ఇస్తే కోపాలు పెరిగిపోతాయి, ఇంకా హింస పెట్టరిగిపోతుంది.
దళితులకి కోపాలున్నాయి. హ్మ్.
అంటే అగ్రకులాల దగ్గర తుపాకులు ఉండొచ్చు. అంటే ఆమె she naturalising the rights of upper caste to have a firearms.
హ్మ్.
కానీ ఎస్సీలకు తుపాకులు అడిగితే ఆమె కోపం వస్తుంది.
హ్మ్.
అరే ఇప్పటికే అక్కడ కాన్ఫ్లిక్ట్ ఉందంటే నువ్వు మళ్ళీ వాళ్ళకి తుపాకులు ఇవ్వమంటావు ఏంది, ఇంకా కాన్ఫ్లిక్ట్ పెరగదా అంటే నేనేం రాసినానంటే కాన్ఫ్లిక్ట్ పెరగాలనే నేను రాసిన.
అవును.
తుపాకులు అడుగుతున్నా, మాకు శాంతి వద్దు,
హ్మ్. ఓకే. ఆ!
మేము సబ్మిసివ్గా ఉండి మీరు మా మీద పెత్తనం చేస్తుంటే అలాంటి శాంతి మాకెందుకు?
హ్మ్.
మాకు అశాంతి కావాలి, మాకు గ్రామాలు శాంతంగా ఉండాల్సిన అవసరం లేదు, మాకు సమాజం అశాంతి కావాలి.
హ్మ్. అంటే సమాజం అశాంతి కావాలని.
మేము అశాంతి అని అంటే మేము సబ్మిసివ్గా ఉంటే, అగ్రకులాల దగ్గర తుపాకులు ఉంటే, మా దగ్గర తుపాకులు లేకుంటే శాంతంగా ఉంది సమాజం అని అంటుంది ఆమె.
హ్మ్. హ్మ్.
నేనేమంటున్నా, అలాంటి శాంతి వద్దు మాకు అంటున్నాను.
ఓకే.
మీ దగ్గర తుపాకులు ఉండి మా దగ్గర తుపాకులు లేనప్పుడు ప్రశాంతంగా ఉంది అని అంటే అది సంథింగ్ రాంగ్. మా దగ్గర తుపాకులు ఉండాలి, మీ దగ్గర తుపాకులు ఉండాలి, శాంతంగా ఉండాలి. లేదా మీ దగ్గర తుపాకులు ఉండద్దు, మా దగ్గర తుపాకులు ఉండద్దు, శాంతంగా ఉండాలి.
హ్మ్.
ఏదైనా ఒక్కటే చూజ్ చేసుకోవాలి. మీ తుపాకులు తీసేయండి, మాకు తుపాకులు ఎలాగూ లేవు, మీ దగ్గర ఉన్న లైట్స్ అండ్ తుపాకులన్నీ మీ కాలనీల్లోంచి తీసేయండి, మా వాడల్లో అసలు తుపాకులే లేవు కాబట్టి మీకు తుపాకులు లేవు, మాకు తుపాకులు లేవు, ప్రశాంతంగా ఉండండి. అట్లా వీలు కాదంట. వాళ్ళ దగ్గర తుపాకులు ఉండాలి, కానీ వీళ్ళ దగ్గర తుపాకులు వస్తే హింస పెట్టరేగిపోద్దంట. That's wrong notion.